అందుకు ప్రతిఫలంగా నీకు ఒక మణిని ఇస్తాను. దాన్ని అమ్ముకుంటే మీకు చాలా ధనం వస్తుంది. పేదరికం పోతుంది అంటూ నోట్లో నుంచి ఒక మణిని బయటకు వదులుతుంది. అది చాలా కాంతివంతంగా ఉంది. అది చూసిన జాలరి దంపతులకు పరమానందం కలిగింది. అది ఒక మహిమగల చేప అని వాళ్లకు అర్థమయ్యింది. అదే సమయంలో జాలరికి దుర్బుద్ధి పుట్టింది. ఆ చేపతో
అలాగే రేపటి దాకా నువ్వు ఇక్కడే ఉండాలి మరి.
అంటూ దాన్ని తీసుకువెళ్లి నీటి తొట్టిలో వేశాడు. మర్నాడు చేపతో
చేప చేప నా బంగారు చేప.
చేప చేప, ఈరోజు కూడా నాకు ఒక మణిని ఇచ్చావంటే రేపు నిన్ను చెరువులో వదులుతాను అన్నాడు.
చేసేది లేక చేప మరో మణిని ఇచ్చింది. కానీ మర్నాడు కూడా అదే తంతు. ఈ జాలరి నన్ను వదలడు. ఏ రోజు మణిని ఇవ్వకుంటే ఆ రోజు నన్ను వండుకు తినేస్తాడు ఈ నీచ మానవుడు. ఇక నన్ను దేవుడే కాపాడాలి అని చేప అనుకుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. అనతి కాలంలోనే జాలరి గొప్ప ధనవంతుడయ్యాడు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.